ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 6వ రోజు మన యొక్క వాక్యాంశముగా భక్తురాలైన రూతు జీవితాన్ని మనం ధ్యానించుకుందాం. రూతు అనే పదం హెబ్రీ భాషకు సంబంధించిందండి. హెబ్రూ లాంగ్వేజ్లో దాని అర్థము ఫ్రెండ్ లేదా కంపాషనేట్ ఫ్రెండ్, అంటే స్నేహితుడు లేదా కరుణగల స్నేహితుడు అని అర్థం. ఎలీమెలెకు అనే ఒక మనుషుడు ఉన్నాడండి. ఆయనకి నయోమి అనే భార్య ఉంది. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి పేర్లు మహ్లోను, కిల్యోను. వీరు యూదా బెత్లెహేములో వారు నివాసం ఉంటున్నారండి. వారు నివసిస్తున్నటువంటి ఆ యొక్క యూదా బెత్లెహేములో కరువు వచ్చిందని చెప్పి వారు అక్కడి నుండి మోయాబు దేశానికి వారు వెళ్తారు. కొంతకాలం అయిన తర్వాత ఈ ఎలీమెలెకు చనిపోతాడండి. ఆ తరువాత నయోమి తన ఇద్దరు కుమారులకు కూడా మోయాబు దేశానికి చెందినటువంటి స్త్రీలను ఇచ్చి ఆమె వివాహం చేస్తుంది. ఆ యొక్క స్త్రీల పేర్లు ఏంటంటే, ఒక ఆమె పేరు ఓర్ఫా, రెండవ ఆమె పేరు రూతు. ఆ తరువాత తన ప్రజలకు ఆహారం ఇచ్చుటకు దేవుడైన యెహోవా తన ప్రజలను దర్శించాడనే విషయం ఎప్పుడైతే నయోమి తెలుసుకుంటుందో, ఆమె ఉన్నటువంటి ఆ యొక్క మోయాబు దేశం నుండి తిరిగి యూదా బెత్లెహేముకు వెళ్ళాలని చెప్పి ఆమె నిర్ణయించుకుంటుందండి. ఆమె కోడళ్ళు కూడా ఆమెతో వెళ్ళాలని వాళ్ళు కూడా సిద్ధపడతారు. ఇంతలోపు నయోమి వారితో ఏం చెప్తుందంటే, అమ్మా, ఇప్పటి వరకు మీరు చూపినటువంటి ఈ యొక్క దయను బట్టి దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవిస్తాడు. ఇప్పుడైతే మీరు మీ ఇళ్లకు వెళ్ళిపోండి, చక్కగా వివాహాలు చేసుకుని సంతోషంగా మీరు ఉండండి అని చెప్పి నయోమి చెప్తుందండి. ఎప్పుడైతే కోడళ్ళు ఈ మాటలు విన్నారో ఎంతో బాధపడతారు. ఆ ఓర్ఫా నయోమిని ముద్దు పెట్టుకుని బాధతో ఆమెను విడిచి వెళ్ళిపోతుందండి. రూతు మాత్రం నయోమిని విడిచి వెళ్ళడానికి ఎంత మాత్రం అంగీకరించదు. ఆ మాట మనం బైబిల్లో చదువుకుందాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16 మరియు 17 వచనాలు. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనేను. ఎప్పుడైతే రూతు ఈ విధంగా మాట్లాడుతుందో నయోమి రూతుని ఇంకా ఆటంకపరచదు. ఆ తర్వాత నయోమి మరియు రూతు వీరిద్దరూ కూడా తిరిగి బెత్లెహేమును చేరుకుంటారండి, ఆ యొక్క యూదా బెత్లెహేమును.
ఆ తర్వాత నయోమి తన పేరును మారాగా మార్చుకుంటుంది, అంటే చేదు అని అర్థం అండి. ఆ తర్వాత ఒకానొక రోజు రూతు నయోమితో, మీరు అనుమతిస్తే నేను ఆ యొక్క ఒక పొలంలోకి వెళ్ళి అక్కడ వారి యొక్క అనుమతి ఎవరిస్తారో వాళ్ళ యొక్క పొలంలోకి వెళ్ళి అక్కడ మిగిలినటువంటి ఆ యొక్క ధాన్యాన్ని ఏరుకుని వస్తాను అని చెప్పి ఆమె అడుగుతుంది. నయోమి కూడా వెళ్ళమని చెప్తుందండి. అప్పుడు రూతు బోయజు అనే వ్యక్తి పొలంలోకి ఆమె వెళ్తుంది. ఈ బోయజు ఎవరండి అని అంటే చనిపోయినటువంటి ఎలీమెలెకు యొక్క సమీప బంధువు అండి. ఎప్పుడైతే రూతు ఆ యొక్క పొలంలోకి వెళ్ళి ఆ యొక్క మిగిలిన ధాన్యాన్ని ఏరుకుంటూ ఉంటుందో, బోయజు ఆమెను గమనించి ఆమెతో ఎంతో దయగా ప్రేమగా మాట్లాడతాడు. ఏమనంటే, మీరు ఈ యొక్క ధాన్యాన్ని చక్కగా మీరు ఏరుకోండి, మిమ్మల్ని ఎవరు ఆటంకపరచరు, మీకు కావలసినటువంటి నీళ్లు ఆహారం కూడా మేము ఇస్తామని చెప్పి ఆమెతో ఎంతో దయగా ప్రేమగా మాట్లాడతారు. అదేవిధంగా తన పనివారితో రూతు ఆ యొక్క ధాన్యం ఏరుకుంటుండగా ఆమెను ఆటంకపరచొద్దని, ఆమెను అవమానపరచొద్దని చెప్పి కూడా తన పనివారికి బోయజు చెప్తాడండి. ఆ మాట మనం చదువుకుందాం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 15, 16 వచనాలు. ఆమె ఏరుకొనుటకు లేచినప్పుడు బోయజు ఆమె పనుల మధ్యను ఏరుకొనవచ్చును, ఆమెను అవమానపరచుకుడి, మరియు ఆమె కొరకు పిడికిళ్ళు పడవేసి ఆమె ఏరుకొనున్నట్లు విడిచిపెట్టుడి, ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించెను. ఈ విధంగా బోయజు ఆమెతో ఎంతో దయగా ప్రేమగా మాట్లాడడం మనం బైబిల్లో చూస్తామండి. ఆ తర్వాత జరిగిందంతా కూడా రూతు తన ఇంటికి వచ్చి తన అత్త అయినటువంటి నయోమికి వివరంగా చెప్తుందండి. ఆ తర్వాత నయోమి రూతుతో ఈ విధంగా అంటుంది. ఆ మాట మనం బైబిల్లో చదువుకుందాం. రూతు గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం. అతడు పండుకొనిన తరువాత అతడు పండుకొనిన స్థలమున గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి పండుకొనవలెను, నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియజేయునని ఆమెతో అనగా. ఇక్కడ నయోమి ఏం చెప్తుందంటే, ఈ యొక్క బోయజ్ ఎవరో కాదు, ఎలీమెలెకు యొక్క సమీప బంధువు, మన బంధువు. ఆయన భోజనం చేసి ఎక్కడైతే పడుకుంటాడో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని తీసి ఆయన కాళ్ళ దగ్గరే నువ్వు పడుకో, తర్వాత నీవు ఏం చేయాలో ఆయనే చెబుతాడు అని చెప్పి నయోమి చెప్తుందండి. నయోమి చెప్పినటువంటి మాటను బట్టి రూతు మరి ఆ యొక్క బోయజు కాళ్ళ దగ్గర ఆమె పడుకుంటుంది. ఇక్కడ కొంతమందికి రూతు అలా కాళ్ళ దగ్గర పడుకోవడం ఏంటి అనే కొంత సందేహం రావచ్చండి. దీనికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఏన్షియంట్ ఇజ్రాయలైట్ కల్చర్లో, అంటే ప్రాచీన ఇజ్రాయేలీల యొక్క ఆచార ప్రకారం ఈ కాళ్ళ దగ్గర పడుకుంటున్నారు అని అంటే దాని అర్థం ఏంటంటే ఆ వ్యక్తి క్రింద రక్షణ పొందాలని లేదా ఆశ్రయం పొందాలని అభ్యర్థించడం.
ఈ యొక్క కుటుంబ రక్షకునిగా వాళ్ళని ఆదరించమని వారిని అభ్యర్థించడం అండి. ఇక్కడ రూతు అదే చేసింది. దీన్నే హెబ్రీ భాషలో గోయల్ అని అంటారు, అంటే కిన్స్మన్ రిడీమర్. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తానండి. ఎవరైనా ఒక వ్యక్తి మరణిస్తే మరణించిన వాని యొక్క సమీప బంధువు చనిపోయినటువంటి వ్యక్తి యొక్క భార్యను తన భార్యగా ఆయన వివాహం చేసుకుని ఆమెను ఆదరించాలి. అదేవిధంగా వారి ఆస్తిని తిరిగి కొనుగోలు చేయాలి. అంటే వాళ్ళు అంగీకరిస్తే, ఆ సమీప బంధువు అంగీకారం అయితే ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తి యొక్క భార్యను తన భార్యగా స్వీకరించి వారి ఆస్తిని కొనుగోలు చేయాలండి. ఇది ఒక యాన్షియంట్ ఇజ్రాలైట్ కల్చర్ అనమాట. సో దీని ప్రకారమే రూతు బోయజు కాళ్ళ దగ్గర పడుకోవడం మనం బైబిల్లో చూస్తాం. ఎప్పుడైతే రూతు ఈ విధంగా బోయజును అభ్యర్థించిందో, బోయజు ఏమంటాడంటే, నాకంటే మీకు మరొక సమీప బంధువు ఉన్నాడు, ఒకవేళ అతనికి ఎలాంటి అభ్యంతరం లేకపోతే, అతడు నో చెప్తే తప్పకుండా నేను మీకు బంధువుని ధర్మం జరిపిస్తానని చెప్పి ఆయన చెప్తాడండి. ఆ తర్వాత ఆ యొక్క సమీప బంధువుని పిలిపించి ఆయన కూర్చోబెట్టి ఈ విషయం అంతా చెప్పినప్పుడు ఆయన ఈ యొక్క రూతును తన యొక్క భార్యగా స్వీకరించడానికి ఆయన అంగీకరించడు. అప్పుడు బోయజు రూతును పెండ్లి చేసుకుంటాడండి. సో ఈ బోయజుకు రూతుకు వివాహమైన తర్వాత వారికి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ కుమారునికి ఓబేదు అని పేరు పెడతారు. ఎవరండి ఈ ఓబేదు అని అంటే దావీదు తండ్రి అయినటువంటి యెషయి యొక్క తండ్రి అండి. అంటే దావీదుకు తాత అవుతాడనమాట. సో ఈ బోయజు మరియు రూతుకు ఓబేదు అనేటువంటి కుమారుడు జన్మించాడు. ఈ విధంగా మరి చనిపోయిన ఆ భర్త చనిపోయినటువంటి ఆ యొక్క విధవరాలుగా ఉన్నటువంటి రూతు దేవునిపై విశ్వాసం ఉంచి తన అత్తను విడువక ఎప్పుడైతే ఆ యూదా బెత్లెహేముకు వచ్చిందో దేవుడు ఆమె పట్ల కృప చూపాడు. నీతిమంతుడైనటువంటి బోయజును ఆమెకు భర్తగా దేవుడిచ్చాడండి. మరి ఇలాంటి భక్తిపరులైనటువంటి రూతు జీవితంలో మనం గమనించగలిగే, మనం తీసుకోగలిగేటువంటి కొన్ని లక్షణాలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. మొదటిగా రూతు జీవితంలో మనం చూడగలిగేటువంటి మొదటి లక్షణము Purity and Godly Character. అంటే ఆమె కలిగినటువంటి మంచి క్యారెక్టర్ అండి. ఒక పవిత్రమైనటువంటి వ్యక్తిగా, ఒక మంచి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తిగా రూతు ఉన్నట్లుగా మనం బైబిల్లో చూస్తాం. దీనికి ఒక మాట మేము చూపిస్తానండి. రూతు గ్రంథము 3వ అధ్యాయము 10 మరియు 11 వచనాలు. ఆ మాట మనం చదువుకుందాం.
ఈ మాటలను బోయజే అంటున్నాడు. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుపటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. ఈ మాటలన్నీ కూడా బోయజు తన నోటితోనే చెప్తున్నాడండి. అంటే సింపుల్గా ఆయన ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఒక మంచి క్యారెక్టర్ కలిగినటువంటి స్త్రీవి కాబట్టి నువ్వు ఏమీ భయపడకు, you are good women అని చెప్పి ఇక్కడ బోయజు ఆమెతో చెప్తున్నాడు. You are a virtuous women అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అంటే ఆమెలో మనం చూడగలిగేది ఒక మంచి క్యారెక్టర్ అండి, క్యారెక్టర్ కలిగినటువంటి ఒక మంచి స్త్రీ. రెండవదిగా ఆమెలో మనం గమనించగలిగేది she has a hard working spirit. అంటే కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి రూతు. ఈ మాటను మనం రూతు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం మనం చూడొచ్చండి. భర్త చనిపోయినటువంటి విధవరాలుగా ఉన్నటువంటి రూతు తన ఇంట్లో కూర్చుని నేనేమీ చేయను, నాకు ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని చెప్పి అలాగ ఆమె కూర్చోలేదండి. అలా కూర్చోకుండా కష్టపడి పని చేయాలని ఆమె ఇష్టపడింది. తన అత్త అయినటువంటి నయోమిని కూడా ఆమె ఆదరించిందండి. ఆమె ఉదయాన్నే ఆ యొక్క పొలంలోకి వెళ్ళి సాయంకాలం వరకు కూడా అక్కడ ఆ యొక్క ధాన్యాన్ని ఏరుకుంటున్నట్లుగా మనం బైబిల్లో చూస్తాం. సో ఆమెలో మనం గమనించగలిగే రెండవ మంచి లక్షణము she has a hard working spirit, కష్టపడి పనిచేసేటువంటి ఆ యొక్క మనస్తత్వం. మరి ప్రాముఖ్యమైనది మూడవదిగా ఆమెలో మనం చూడగలిగేవి selflessness and deep faith in God. అంటే ఎలాంటి స్వార్థం లేనటువంటి వ్యక్తిగా ఈమెను మనం చూడొచ్చండి. ఎందుకంటే రూతు అత్త అయినటువంటి నయోమి ఎప్పుడైతే నన్ను విడిచి నీ ఇంటికి వెళ్ళిపో, నువ్వు చక్కగా ఎవరైనా చూసి వివాహం చేసుకో అన్నప్పుడు రూతు ఆమెను విడిచి వెళ్ళలేదు. ఆమెను అలా విడిచిపెట్టి వెళ్ళడం ఆమెకి ఇష్టం లేదు. ఎలాగైనా నయోమిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఆమెను విడవకూడదని చెప్పి ఒక మంచి మనసుతో ఆమె ఆలోచించింది. అదేవిధంగా మరి ప్రాముఖ్యంగా దేవునిపై ఆమె విశ్వాసం ఉంచినట్లుగా కూడా మనం బైబిల్లో చూస్తామండి. ఆమె మోయాబు దేశం చెందినటువంటి స్త్రీ అయినప్పటికీ కూడా దేవునిపై ఆమెకు మంచి విశ్వాసం ఉంది. మరి ఈ మాటను మనం ఇంత చదువుకున్నటువంటి రూతు గ్రంథము 2వ అధ్యాయము ఆ యొక్క 15, 16 వచ్చి మనం చూడొచ్చు ఆమె ఏం చెప్పిందో. రూతు గ్రంథం మొదటి అధ్యాయము 16 and 17 అక్కడ ఏం చెప్పిందండి ఆమె? Your people shall be my people and your God is my God. అంటే నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు అని చెప్పి ఆమె ఖచ్చితంగా చెప్పింది. అంటే దేవునిపై ఆమెకున్నటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని, నమ్మికను ఆమె వ్యక్తపరిచినట్లుగా ఈ మాటలు మనం చూడొచ్చండి.
కాబట్టి మనం చూసినటువంటి ఈ యొక్క లక్షణాలన్నీ కూడా ఎంతో మంచి లక్షణాలండి. మొదటిగా Purity and Godly Character, రెండవదిగా Hardworking Spirit, and మూడవదిగా ప్రాముఖ్యంగా Selflessness and Deep Faith in God. రూతు ఎలాంటి లక్షణాలు కలిగి ఆమె జీవించిందో, ఆమె ఏ రీతిగా దీవించబడిందో మనం విన్నాం. ఆమె కలిగినటువంటి ఆ యొక్క లక్షణాలను మనం కూడా కలిగి ఉంటే మనం కూడా దీవించబడగలుగుతాం. దేవుని కొరకు నమ్మకంగా మనం జీవించగలుగుతాం. దేవుని యొద్ద నుండి మనం గొప్ప బహుమానాన్ని మనం పొందుకోగలుగుతాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.